నమస్కారం మీడియా మిత్రులకు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని భైంసా మున్సిపాలిటీ జనరల్ బాడీ మీటింగ్లో ఈరోజు మా వార్డ్ సమస్యలపైన అనితా బాలాజీ సుత్రావే కౌన్సిలర్గా స్పందించడం జరిగింది. గత 20 రోజుల నుండి బోరు మోటారు చెడిపోవడంతో నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయినా కానీ ఇప్పటి వరకు 20 రోజుల నుండి మోటారు బిగించడం లేదు. ప్రజలకు నీటి వసతి కూడా కల్పించలేని సోమరిపోతు పాలన భైంసా మున్సిపాలిటీలో జరుగుతున్నది. భైంసా మున్సిపాలిటీలో కమిషనర్ గారికి, డిఈ గారికి ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మా వార్డు ప్రజలు, దళిత బంధువులు, దళితులు, సోదరులు వచ్చి ఇక్కడ ఉన్న వైస్ చైర్మన్ గారిని కలిసి, మా వార్డులో మోటార్ చెడిపోయింది అయ్యా, మా బోర్ వేసి, మోటార్ వేసి మాకు నీళ్లు కల్పించండి, నీళ్లు లేక మేము ఇబ్బంది పడుతున్నామంటే, మీ రాహుల్ నగర్ ఎక్కడుందో, మీ వార్డు ఎక్కడుందో మాకు తెలియదు అమ్మా, మీ కౌన్సిలర్కు పోయి చెప్పండి అని ఇలా కఠినంగా చెప్పడం ఎంతవరకు సమంజసము? మా వార్డు సమస్యలపైన స్పందించి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలని, తర్వాత ఇలాగైతే మా వార్డులో ఇప్పటి వరకు 15 సంవత్సరాల నుంచి ఒక్క డ్రైనేజ్ లేదు, ఒక్క సీసీ రోడ్డు లేదు. పక్షపాత వైఖరితో మా వార్డును అభివృద్ధికి దూరంగా ఉంచిన అధికారులపైన మరియు చైర్మన్, వైస్ చైర్మన్ల పైన చర్య తీసుకోవాలని మేము మనసారా విన్నవిస్తున్నాము. కలెక్టర్ గారు, మీకు కాళ్ళు మొక్కి చెప్తున్నాము, మా వార్డు సమస్యలపైన స్పందించండి, మా వార్డు యొక్క ప్రజలకు సహకరించండి. ఏదైనా తప్పు జరిగితే మాకు శిక్షించండి, కానీ మా ప్రజలకు శిక్షించకండి. ఈ రోజు 20 రోజుల నుంచి మా ప్రజలు నీళ్లు లేక తల్లడిపోతున్నారు. మిషన్ భగీరథ నీళ్లు కూడా రావడం లేదు. వాళ్ళు రోజు వచ్చి కౌన్సిలర్గా మాకు విన్నవిస్తున్నారు. కానీ నేను ఇప్పటి వరకు, ఇంతకు ముందే 2 సంవత్సరాల క్రితము ఇలాగే బోర్ మోటార్ చెడిపోతే మోటార్ ఇవ్వకుంటే మున్సిపాలిటీ నుండి నా సొంత డబ్బులతోటి 4000 పెట్టి నేను మోటారు రిపేర్ చేయించి పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు నాకు వచ్చే మోరం గ్రావెల్ బిల్లులు కూడా ఇవ్వకుండా నాకు చాలా ఆర్థిక ఇబ్బందులకు చేస్తున్న ఈ చైర్మన్, వైస్ చైర్మన్ పైన చర్య తీసుకోవాలని నా యొక్క విన్నపము.